డబుల్ బెడ్రూమ్లను, యాభై ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ మూడు పెన్షన్, కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మిక సంఘం, భవన నిర్మాణ కార్మిక సంఘం, యాభై నిండిన వాళ్ళందరికీ మూడు వేల రూపాయల పెన్షన్, యాభై నిండిన వారందరికీ మూడు వేల రూపాయల పెన్షన్, బెడ్రూములను, స్కాలర్షిప్లను, కార్మిక పిల్లలకు స్కాలర్షిప్లను, హెల్త్ కార్డులను, హెల్త్ కార్డు.
కార్మికుల ఐక్యత, ఏఐటీసీ ఏఐటీసీ ఏఐటీసీ. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కార్మికులు అన్ని రంగాల్లో పనిచేసేటువంటి కార్మికులకు సమస్యల మీద మొత్తం ఇవాళ తెలంగాణలో ముప్పై ఒకటి జిల్లాలో కలెక్టర్ కార్యాలయం, డీసీఎల్ కార్యాలయం ముందట మరి మన సమస్యల వినతి పత్రాన్ని ఇచ్చి ప్రభుత్వం ద్వారా వెంటనే పరిష్కరించాలని చెప్పి మనం ఈ రోజు ఈ వినతి పత్రం ద్వారా వస్తున్నాం. ఆ వినతి పత్రాన్ని ఇచ్చిన తర్వాత మన నాయకులందరూ మాట్లాడతారు. ప్రధానంగా అందులో హెల్త్ కార్డులు మరి వేరే రాష్ట్రాల్లో ఇస్తున్నారు, మన రాష్ట్రంలో ఇస్తారు. కుటుంబం అందరికీ వర్తించే విధంగా హెల్త్ కార్డులు ఇవ్వాలి. అలాగే వేరే రాష్ట్రాలు కూడా స్కాలర్షిప్ మళ్ళీ ప్రాథమికం నుంచి ఉన్నత స్థాయి వరకు చదువుకున్న పిల్లలందరూ కూడా ఐదు వేల రూపాయల స్కాలర్షిప్లు వేరే కర్ణాటక, కేరళ, మహారాష్ట్రలో ఇస్తున్నారు కాబట్టి ఆ రకంగా ఇవ్వాలా. వేరే రాష్ట్రాలు కూడా మరి గతంలో తొంభై ఆరులోనే అమలైనటువంటి పెన్షన్ మూడు వేల రూపాయలు ఈ సంక్షేమ బోర్డు ద్వారా ఇస్తామని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. దాన్ని అమలు చేయలేదు. ఆ మూడు వేల రూపాయలు అరవై నిండిన యాభై ఐదు నిండిన ప్రతి కార్మికుడికి మరి చేతగాని టైంలో వాళ్ళకి అందించేటువంటి మూడు వేల రూపాయల పెన్షన్ ఈ సంక్షేమ బోర్డు ద్వారా ఇవ్వాలని చెప్పి మరి సబ్సిడీతో కూడినటువంటి రుణాలు పని చేసుకుంటే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ రుణాలు సబ్సిడీ బ్యాంకు ద్వారా ఇప్పించడానికి సంక్షేమ బోర్డు ద్వారా మరి అధికారులు మాకు అవకాశం కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా వినతి పత్రాలు పేర్కొన్నటువంటి సమస్యలన్నీ కూడా ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. దాన్ని మనం ప్రధాన సమస్యలు ఇవి డిమాండ్లు, ఇవి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డిమాండ్లు కాబట్టి ఆ మిగతా సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని సంఘానికి ఒక ఇద్దరు పెద్ద
ఇచ్చేయాలి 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 కానీ మీరు ఉండులే, మేము పోతాం.
మాట్లాడు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఈరోజు రాష్ట్ర పిలుపు మేరకు అన్ని తెలంగాణలో ముప్పై ఒక్క జిల్లాల మా A T C Telangana building and construction union తరపున అన్ని మా జిల్లా కేంద్ర కలెక్టర్లకు వినతిపత్రం ఇస్తున్నాం. దాదాపుగా భవన కార్మికులు వీళ్ళు చాలీ చాలని జీతాలతో ఎంతో గవర్నమెంట్ ప్లాంట్లైనా బిల్డింగ్లైనా టవర్స్ అయినా కట్టిన ఈ కార్మికులే. ఈ కార్మికులకు ఈ రాష్ట్రంలో ఎలాంటి తోడు లేకుండా పోతుంది. అందుకోసమే హెల్త్ కార్డులు దాదాపు మన రాష్ట్రంలో ఎన్నో లక్షల మందిలో ఉన్న దాదాపు చారానా హెల్త్ కార్డులు ఇవ్వలేకపోతుంది గవర్నమెంట్. కానీ అన్ని ప్రాంతాలు తిరిగి అన్ని లేబర్ అడ్డాల పిలిచి ఒక లేబర్ అడ్డాల మన jagtial చూసుకున్న బొంబాయి షాపింగ్ మాల్ రోజు అక్కడ కార్మికులు రెండు వందల మంది మూడు వందల మంది ఉంటారు. ఆ కార్మికులు అక్కడ మంచినీటి సౌకర్యాలు కానీ వాళ్ళకు ఉండే స్థితి ఎండ ఈ ఎండాకాలంలో ఎలాంటి సదుపాయాలు లేవు. అందుకే మన జిల్లాలో ఉన్న మెయిన్ మెట్పల్లి, కోరుట్ల, jagtial, ధర్మపురి ప్రాంతాల కార్మికులకు వాళ్ళ అడ్డా కేంద్రంలో సదుపాయాలు కల్పించాలని మా ఏఐటీసీ యూనియన్ తరఫున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.